కళలవాడ కాకినాడలో సూర్యకళా మందిరంలో సరస్వతీ గాన సభ ఏటా నిర్వహించే దశలవారీ సంగీత కార్యక్రమాల్లో భాగంగా మూడో దశ కార్యక్రమాల్లో మూడో రోజున జిల్లా కేంద్రం కాకినాడలోని ఈ కళామందిరంలో శ్రీమతి క్రాంతినారాయణ బృందం హైదరాబాద్ ప్రదర్శించిన కూచిపూడి నృత్య ప్రదర్శన చాలా అద్భుతంగా అందరినీ అలరించింది. భానుమతి నరసింహన్ రాసిన Sita a tale of ancient love story కథను బమిడిపల్లి నరసింహమూర్తి అంటే మా చిరకాల మిత్రుడు బ్నిమ్ ఎంతో విశిష్టంగా హాస్య చతురతలకి కార్టూన్లకి ఎంతో పేరెన్నికైనటువంటి ఆత్రేయపురం అసలైనటువంటి ఆ కళా ప్రతిభ బ్నిమ్ సీతాయనంగా తెలుగు అనువాదం ఆధారంగా సీత ఒక పురాతన ప్రేమ కథగా నృత్యరూపకంగా అద్భుతంగా ప్రదర్శించారు. శ్రీమతి క్రాంతినారాయణ్ ప్రఖ్యాత నాట్యాచారిణి, శోభానాయుడు ప్రియశిష్యులు, అనేక అవార్డులు సన్మానాలు అందుకున్న గొప్ప కళాకారిణి. ఆమె ఈ ప్రదర్శనలో సీతగా చక్కటి ఆవవాహాలు, ఆ ఆవవాహాల్లో ఆ భావాల ప్రకటన అభివ్యక్తి చాలా వినూత్నంగా విశిష్టంగా వారి బృందంలో కూడా అందరూ కూడా చాలా చక్కగా ప్రదర్శించడం విశేషం. రాముడిగా షర్మిల, రావణాసురుడిగా రవితేజ, జనకుడు లక్ష్మణుడుగా కోమల్ బాబు, మండోదరిగా అస్మిత తమ తమ పాత్రలను చక్కగా అభినయించారు. చివరగా ఆంజనేయుడి పాత్ర కూడా చాలా చక్కగా విశిష్టంగా ప్రదర్శించిన ఈ సీతాయణం నృత్య ప్రదర్శనకు ముందుగా మూడు నృత్యాలను కూడా బృంద నృత్యాలని చాలా చక్కగా అభినయించారు. ముఖ్యంగా దశావతారాలతోటి విశిష్టంగా ప్రదర్శించిన ఆ కార్యక్రమం అనంతరం మోహన్ రాగంలో కృష్ణ శబ్దాన్ని చాలా కమనీయంగా రమణీయంగా అందించడం నిజంగానే ఆ కళామందిరంలో ఒక దివ్యతను, ఒక అభినయ చతుర్థను ప్రదర్శించినట్టయింది. రామచక్కని సీతగా ఈ సీతాయణం సీత పాత్రలో ఆమె చాలా ఔచిత్యంగా కొత్త రకంగా, అంటే మనం ఆ త్రిజట యొక్క విశిష్టంగా వినుమా త్రిజట అంటూ ఆ రామ కథా వైభవాన్ని సీతే వినిపించడం ఇంకా విశిష్టంగా అంటే మా బ్రిమ్ కనిపించింది బాపు శిష్యుడిగా. బాపు కూడా ఊహించలేనంతగా ఆ అశోకవనంలో సీత సుఖపికాలతోటి ఆ నృత్యం, ఆనంద నృత్యం చేయడం అది మూడొంతులు బాపు కూడా ఊహించుండరు. బ్రిమ్కు తట్టిన ఆ ఊహగా ఉండడం, దాన్ని చక్కగా ఈ బృందం అభినయించడం ఎంతో అలరించిందని చెప్పచ్చు. ఎందుకంటే ఆ అద్దం సత్యం, అది రామధర్మం. ఆ రామధర్మం ఎన్నాళ్ళకైనా అది సత్యంగానే ప్రతిబింబిస్తుంది. అటువంటి ఆ రామకథను సీతాయా చరితం అంటూ ఈ సీతాయనంగా చూపించడం చాలా చక్కగా అలరించింది. వినాయక ప్రార్థనతో కార్యక్రమం ప్రారంభమై ఈ కూచిపూడి నృత్య ప్రదర్శనలో కూడా చాలా విశేషాంశాలతో సీత అశోకవనంలో ఉన్నప్పుడు బాధను మర్చిపోవడానికి శ్రీరామచంద్రుడితో కళ్యాణం, వారితో గడిపిన ప్రతిక్షణం నెమరు వేసుకుంటూ ఒక జ్ఞాపకాలుగా ఈ త్రిజటకు చెప్పడంలో కానీ, అక్కడ రాక్షసుడు రాక్షసుల్లోకి చెప్పడం కానీ చాలా విశేషమైనటువంటిది. ఆ శివధనుర్భంగాన్ని, పరశురాముడి యొక్క ఇతివృత్తాన్ని అవన్నీ కూడా ఈ జ్ఞాపకాల్లో తర్వాత తీసుకురావడం చాలా చక్కటి. ఈ ఇతివృత్తాన్ని వివరిస్తూ చక్కటి నాట్య ప్రదర్శనతో ప్రేక్షకులను మైమరిపించినటువంటి ఈ సీతాయణం అద్భుతంగా అందరినీ అలరించని చెప్పచ్చు. ఈ ప్రదర్శనలో హైదరాబాద్ నుంచి విచ్చేసిన 20 మంది పైగా కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొని సంగీత నాట్య ప్రియులందరినీ కూడా చాలా విశేషంగా అలరించినందుకు తెలుగు లోకం తరఫున అభినందించడం జరిగింది. ముఖ్యంగా మనకి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ కార్యక్రమంలో ఈ సరస్వతి గాన సభ మూడో విడతగా నిర్వహించినటువంటి ఈ 121వ వార్షికోత్సవ సంగీత నృత్య నాట్యకోత్సవాల్లో ఈ నృత్య నాటిక నిజంగానే ఒక రసరంజకంగా, కొసమెరుపుగా, అద్భుతంగా అలరించిందని చెప్పుకుంటూ వారికి అందరికీ కూడా నిర్వాహకులు, సరస్వతి గాన సభ నిర్వాహకులందరికీ కూడా అభినందనలు చెబుతూ, తొలి రోజు జరిగినటువంటి శ్రీ భరత్ సుందర్ గారి గాత్రం కానీ, చెన్నై వారి యొక్క గాత్రం కానీ, రెండవ రోజు జరిగినటువంటి శ్రీ కుమారి వాణీరావు బృందం యొక్క ఆ భోపాల్ హిందుస్థానీ గాత్రం ఎంత రసవత్తరంగా అలరించాయో అంతకంట చాలా మిన్నగా కొసమెరుపు నిజంగానే అద్భుతంగా శ్రీమతి క్రాంతి నారాయణ గారి సీత పురాతన ప్రేమ కథ అనేటువంటి నృత్య కార్యక్రమం హైదరాబాద్ వారిది అలరించిందని చెప్తూ వారికి మరోసారి ధన్యవాదాలు చెప్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.